N K Astro Intelligence ఛానల్కి స్వాగతం. ఓం గం గణపతి నమః. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మాతే నమః. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ మేషరాశి లగ్నం వారికి అతిచార గురు ఫలితాలు రెండు వేల ఇరవై ఐదు గురించి తెలుసుకుందాము. ప్రస్తుతం గోచార గురువు మిథునంలో ఉన్నారు. మిథునం నుంచి కర్కాటకంలోకి మారబోతున్నారు. గురువు గ్రహ మార్పు టైమింగ్స్ అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు రాత్రి తొమ్మిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు మూడు గంటల ముప్పై ఎనిమిది మధ్యాహ్నం సమయం వరకు గురువుగారు కర్కాటకంలోనే ఉంటారు. ఆ తర్వాత కర్కాటకంలోని పునర్వసు నాలుగో పాదంలో ఉంటారు. ఆ తర్వాత మళ్ళీ పునర్వసు మూడో పాదము మిథునంలోకి మారుతారు మూడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల తర్వాత డిసెంబర్ ఫిఫ్త్. నేచురల్ బెనిఫిక్ కారక గ్రహం గురుగారు. అతిచారం అంటే ఉన్న రాశి నుండి ముందు రాశికి ప్రయాణం. మేషరాశి లగ్నము వారికి కాలపురుషుడి నుండి నాలుగవ భావంలో గురువు ఎగ్జాల్టెడ్ అనగా ఉచ్చ చెందును. కావున మంచి ఫలితాలు ఉండును. నాలుగు అనగా mother house, investments, plot, vehicles, గోల్డ్పై investment చేస్తారు. అక్టోబర్ పద్దెనిమిది ముందర తల్లికి మెడికల్ ఖర్చులు అనేవి ఈ రాశి వారికి, ఈ లగ్నం వారికి ఉండును. అనారోగ్యాలు ఉండును. ఎందుకనగా భావద్భావంలో మూడు అనగా పన్నెండు, నాలుగు అనగా తల్లి, నాలుగుకి మూడో భావం అన్నది పన్నెండు, తల్లికి మెడికల్ ఖర్చులు తెలుపును. పెండింగ్ ఎవరికైతే పెండింగ్ హౌస్ విషయంలో పెండింగ్ పనులు ఎవరికైతే ఉన్నానో ఉంటుందో ఈ టూ మంత్స్ అనేటివి వర్క్స్ జరుగును. విలువైన వస్తువులు కొంటారు. కర్కాటకంలో పునర్వసు నాలుగో పాదంలోకి వస్తున్నారు గురుగారు. మళ్ళీ డిసెంబర్ ఐదు మూడు గంటల ముప్పై ఎనిమిదికి మూడు పాదంలోకి వెళ్తారు. నెక్స్ట్ ఇయర్ ఎలా ఉండునో అనేది ఈ టూ మంత్స్లో గురుగారు చెబుతారు. పిల్లలు ఈ టూ మంత్స్లో ఎడ్యుకేషన్లో తల్లి మాట బాగా విని చదువుకుంటారు. నాలుగు అనున్నది కూడా రియల్ ఎస్టేట్ తెలుపును. రియల్ ఎస్టేట్ కూడా ఈ టూ మంత్స్ మేష రాశి లగ్నం వారికి బాగుండును. కొత్త ఇన్వెస్ట్మెంట్స్ కూడా చేస్తారు. ఎయిత్ అనగా సడన్ ఈవెంట్స్, హిడెన్ నాలెడ్జ్, రహస్యాలు తెలుసుకోవడం, అనారోగ్యాలు. ఫోర్త్కి ఎయిత్ కనెక్షన్ వచ్చింది కావున నాలుగు అనగా బండ్లు, జర్నీ, డ్రైవింగ్ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని రహస్యాలు తెలుసుకుంటారు. ఆస్ట్రాలజీపై ఇంట్రెస్ట్ ఏర్పడును. ఆధ్యాత్మిక విద్యపై ఇంట్రెస్ట్ ఉండును. అదృష్టం, అవమానం వెంట వెంటనే ఉండును. వారసత్వ ఆస్తి విషయంలో లాభాలు ఉండును. టెన్త్ జాబ్ ప్రమోషన్స్ను తెలుపును. కొత్త జాబ్ వచ్చును. లేని వారికి ఇంక్రిమెంట్స్ ఉండును. అనుకున్న ప్లేసెస్కి బదిలీలు జరుగును. నె నెగటివ్ ఏంటంటే వర్క్ ప్రెషర్ అనేది కూడా ఉండును. వృత్తి పది అనగా వృత్తి కర్మ కాబట్టి ప్రెషర్ అనేది కూడా ఉండును. పన్నెండులో శుభ అశుభ ఖర్చులు, పిల్లలకి దూర ప్రాంతాలలో వీసా, చదువులకు, జాబ్కి ఖర్చులు అనేటివి ఉంటాయి. దూర ప్రాంతాలలో టెంపుల్ దర్శనాలు ఉండును. గురువు శని కనెక్టివిటీ వచ్చింది కావున ఆధ్యాత్మిక ఈ టూ మంత్స్లో బాగుండును. దూర ప్రాంత జర్నీలు ఉండును. ఇవి గోచార ఫలితాలు మాత్రమే, వ్యక్తిగత జాతకం కరెక్ట్ ఫలితాలు ఉండును. నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.